పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ప్రభాస్ నటించిన కల్కి సినిమా విడుదల సందర్భంగా అభిమానులు సందడి చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ప్రభాస్ నటించిన కల్కి సినిమా విడుదల సందర్భంగా అభిమానులు సందడి చేశారు. పాన్ వరల్డ్ స్టార్ ప్రభాస్ అభిమానులు ఈ సినిమా భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి బాణాసంచా కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. ప్రభాస్ అభిమానుల సంబరాల్లో ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేక్ కట్ చేసి అభిమానులకు పంచిన అనంతరం ఇప్పటి వరకు భారతదేశంలో అత్యంత భారీ పెట్టుబడి చిత్రం కల్కి అని అన్నారు. కల్కి రెండో భాగం ఉంటుందని, అందులో కమల్ హాసన్ మెయిన్ విలన్ అని అన్నారు. కమల్ హాసన్ మెయిన్ విలన్ అని అన్నారు. రాబోయే సినిమా కల్కి 1 కన్నా అత్యంత వైభవంగా ఉంటుందని అన్నారు. ఒక కొత్త ల్యాండ్ మార్క్ రికార్డును కల్కి సృష్టించనుందని, రాబోయే రెండో భాగంతో రికార్డులను బద్దలు కొట్టనున్నట్లు రఘురామకృష్ణరాజు తెలిపారు.
ఇప్పటిదాకా భారతదేశంలో అత్యంత కాస్ట్లీయెస్ట్ సినిమా ఇదే. ఈ కల్కి ఈ హడావుడి ఇక్కడితో అవదు. మళ్ళీ కల్కి 2 ఉంది. కమల్ హాసన్ కూడా మెయిన్ క్యారెక్టర్, అంటే మెయిన్ విలన్ కమల్ హాసన్. అప్పుడు ఈ కల్కికి ఆ కమల్ హాసన్ కి జరిగేది ఈ కల్కి 1 కన్నా కూడా ఇంకా అత్యంత వైభవంగా ఉండబోతుంది. ఇన్సైడ్ రిపోర్టు ఏం చేద్దాం. మన ఊరు హీరోతో ప్రముఖ నిర్మాత అశ్విని దత్ అంటేనే సాహసాలకు మారుపేరు. 21 ఏట రామారావుతో సినిమా తీసిన వ్యక్తి. అన్ని రికార్డులు బదులు కొట్టడం అనవసరం. నేను చెప్పేది ఏంటంటే ఒక కొత్త ల్యాండ్ మార్క్ రికార్డుని సెట్ చేద్దాం. దాన్ని మళ్ళీ కల్కి 2తో మనం.